హలో అండి అందరికీ, ఇక్కడైతే ఏం జరుగుతుందో చూసారా? వారాలు అయితే అవుతున్నాయి. ప్రతి ఆషాఢ మాసంలో అయితే కంపల్సరిగా వారాలు అయితే జరుపుకుంటారు. మా అమ్మాల ఊర్లో అందరము అయితే వచ్చేసామండి. ఆడపిల్లలు అందరం చుట్టాలు కూడా వచ్చేసారు. బాగా అయితే వారాలు ఎప్పుడూ జరుగుతాయి ప్రతి సంవత్సరం. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క అమ్- ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క అమ్మవారు అని ఉంటారు కదా. మా అమ్మ వాళ్ళ అమ్మవారు అయితే పాదాల అమ్మవారు అంటారండి. పాదాల అమ్మవారు అంటే నాకు కూడా చాలా నమ్మకం. నేను ప్రతి సంవత్సరం వచ్చేసి అయితే మొక్క అయితే తీర్చుకుంటానండి. ప్రతి సంవత్సరం కోడి, చీర, పసుపు, కుంకుమ అయితే అమ్మవారికి ఇచ్చేసి మొక్కుకుంటాను, అంతా మంచిగా జరగాలి అని. ఇంకా ఇక్కడైతే ఒక కోడి తినడం లేదు చూసారా. వారాలు అయితే లాస్ట్ అయిపోయి చాలా వరకు అందరూ వెళ్ళిపోయారు. కానీ ఒక రెండు కోళ్ళు అయితే తినలేదు. మా దొడ్డ వాళ్ళవి, వేరే వాళ్ళ మా అయ్య వాళ్ళది ఒకటి తినలేదు. ఆ కోళ్ళకైతే పెడుతున్నారు. చాలా వరకు అందరం ఆడపిల్లలు వచ్చాం కదా. ఆ, ఇక్కడ మా దొడ్డ వాళ్ళు తినకపోవడం వల్ల అందరం అయితే కోడిని అయితే మొక్కామండి. మొక్కినా కూడా ఆ కోడైతే అస్సలు తినలేదు. మా దొడ్డ అయితే కొంచెం ఫీల్ అవుతుంది, అమ్మవారికి ఏం తక్కువ చేసామా అని చెప్పి, ఏం తక్కువ చేయలేదు కదా ఎందుకు తినట్లేదని. ఇక్కడ లాస్ట్కి అయితే పాదాలం పడుతుంది కదండి, ఆ దొడ్డ చేత కూడా అమ్మవారి చేత కూడా పె- పెట్టించారు, కానీ తినలేదు. ఇంకా ఏం చేస్తాంలే అని చెప్పి అమ్మవారికి అయితే బలి ఇచ్చేశారు. ఇంకా అమ్మవారికి బలి ఇచ్చేసి అయితే ఆ, ఇంకా బలి చేయడంతో అయిపోయింది వారాలు అయితే. ఇంకా కొందరికి కోడి తినకపోతే ఏమైనా జరుగుతుందా ఏంటా అని చాలా వరకు అందరూ అనుకుంటారు కదండి. ఏదైనా అమ్మవారి మీదే మనం భారం పెట్టుకోవాలి. అమ్మవారి మీదే ఇంకా అమ్మ అమ్మ నీ మీదే మా ఇంకా నీ నీ దయ అని చెప్పేసి ఇంకా మనం అయితే ఇంకా అలా మొక్కుకోవాలి. ఇంకా మన మనసు మంచిది అయ్యి ఉండాలి కదండి. ముందు మన మనసు మంచిది అయ్యి ఉంటే మనకి ఎప్పటికైనా మంచిగా జరుగుతుంది. ఇలా ఎప్పుడు ఎవరైతే సెంటిమెంట్ అయితే పెట్టుకోవద్దు. ఉంటుంది సెంటిమెంట్ అయితే ఉంటుంది. మనం కోడి మొక్కిన తర్వాత తినకపోతే చాలా సెంటిమెంట్ నాకు కూడా ఉంటుంది. కాకపోతే మనం ఏం చేయలేం కదండి. ఇలా తి- తినకపోవడం వల్ల ఎవరైతే డిసప్పాయింట్ అయితే అవ్వద్దు. ఇంకా తిన్నా తినకపోయినా అమ్మవారి దయ అని చెప్పేసి మనం మొక్కుకోవాలి. ఇంకా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలా అయితే నేను ప్ర- పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు వస్తుంది. ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.